హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights on food and blogs. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోనే కాదండి, రసంలో కానీ చారులో కానీ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు అయితే వేసుకుంటున్నానండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు. ఇవి కొంచెం చిటపట్లాడుతుండగా మీడియం సైజు ఉండే 3 ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేది త్వరగా మగ్గిపోతాయి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ ఇలా ఉడికించుకొని ఆ తర్వాత ఆనియన్స్ని ఇలా సమానంగా అనుకొని దీని మీద ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. 4 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుందామండి. ఈ కర్రీ అనేది రైస్లోనే కాదండి, రసంలో కానీ చారులో కూడా చాలా బాగుంటుంది. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా రైస్ వేసుకొని వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.